Bigg Boss Telugu eight finale week voting సరళి ఎలా ఉంది అని చూసినట్లయితే మొత్తానికి ఈరోజు గౌతమ్ ఓటింగ్ అయితే పుంజుకుంది. నిన్నటి వరకు కనుక చూసినట్లయితే ఇంక అయిపోయింది, వారు వన్ సైడే, నిఖిల్ క్లియర్గా విన్ను, ఇంకా అసలు కొద్దిగా కూడా టెన్షన్ పడడానికి ఏం లేదు అని అయితే అనిపించింది. కానీ ఈరోజు ఓటింగ్ కనుక చూసినట్లయితే గౌతమ్ ఫ్యాన్స్ కొంత హార్డ్ వర్క్ చేశారని అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు మంచి ఓటింగ్లో పెరుగుదల అయితే ఉంది. ఎందుకంటే నిఖిల్ పర్సంటేజ్ నిన్న చూసినట్లయితే అసలు ఊహించని కూడా ఊహించలే. ఫిఫ్టీ పర్సెంట్ ఎబోవ్ ఉన్నటువంటి నిఖిల్ ఓటింగ్ ఇవాళ చూస్తే ఫార్టీ ఫోర్ పర్సెంటేజ్ ఓటింగ్ అయితే నిఖిల్కి నడుస్తుంది. అంటే almost six seven percentage voting నిఖిల్కి ఈ రోజు తగ్గిపోయింది. నిన్న ఈవినింగ్ వరకు ఉన్నటువంటి ఓటింగ్లో ఈ రోజు ఓటింగ్ చూస్తే దాదాపు సిక్స్ టు సెవెన్ పర్సెంటేజ్ నిఖిల్కి ఓటింగ్ తగ్గింది. అయినా సరే ఫార్టీ ఫోర్ పర్సెంటేజ్ ఓటింగ్ తోటి నిఖిల్ ఫస్ట్ ప్లేస్లోనే ఉన్నాడు. సెకండ్ ప్లేస్ కనుక చూసినట్లయితే గౌతమ్కి thirty eight thirty nine percentage voting అయితే జరుగుతుంది. నిన్న నిన్నటికి ఇవాళకి గౌతమ్కి ఒక ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ అయితే పెరిగింది. ఈ రకంగా మేబీ ఇవాళ మార్నింగ్ వరకు అయితే ఈ రకంగా జరిగింది ఓటింగ్. మొత్తానికి చూస్తే నిఖిలే టాప్లో దూసుకెళ్తున్నాడు ఫార్టీ ఫోర్ పర్సెంటేజ్. ఎందుకంటే కొద్దిగా ఆశలు వచ్చి ఉంటాయి గౌతమ్ ఫ్యాన్స్ కూడా, కొంత ఆశ పెరిగి ఉంటుంది, అబ్బో మన పర్లేదు అనే విధంగా అయితే పెంచారు. ఓటింగ్ ఈరోజు పెరిగింది, నిన్న లేదు. నిన్న చూస్తే అసలు war one side, Nikhil clear winner. ఇక అసలు ఇక నువ్వు ఆడ స్టేజ్ మీదకి వెళ్ళి నాగసారు, గౌతమ్, నిఖిల్, ప్రేరణ, నబీల్, అవినాష్ ఇంక ఇవన్నీ ఏం లేదు. నిన్న ఇక ఎన్నిసార్లు ఎవరు చేసినా రిలాక్స్డ్గా కూర్చోవచ్చు. అంత రేంజ్లో గౌతమ్ గౌతమ్కి అండ్ నిఖిల్కి ఓటింగ్ పర్సంటేజ్ అంత తేడా ఉంది. కానీ ఈ రోజు కనుక చూసినట్లయితే ఒక్కసారిగా Nikhil percentage fifty plus percentage voting above ఉన్నటువంటి నిఖిల్ ఓటింగ్ ఇవాళ ఫార్టీ ఫోర్ పర్సెంటేజ్కి వచ్చింది. అంటే అర్థం చేసుకోండి, మంచిగానే వర్క్ బాగానే గౌతమ్ కూడా ఓటింగ్ జరుగుతుంది. థర్టీ ఎయిట్ పర్సెంటేజ్ ఓటింగ్ తోటి గౌతమ్ సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. ఇద్దరి మధ్య ఆల్మోస్ట్ సిక్స్ పర్సెంటేజ్ డిఫరెన్స్ అయితే ప్రస్తుతానికి కూడా ఉంది. నిన్న చూస్తే టెన్ ప్లస్ టెన్గా ట్వెల్వ్ ఫోర్టీన్ పర్సెంటేజ్ అట్లా డిఫరెన్స్ ఉండే. ఇవాళ చూస్తే సిక్స్ పర్సెంటేజ్ ఓటింగ్ డిఫరెన్స్ వచ్చింది. కాబట్టి కొంత ధైర్యంగా ఇంకా మీరు ముందుకు కనుక వెళ్తే గౌతమ్ ఫ్యాన్స్ మనకి ఆడ ఎవరు రన్నర్ అవుతారు ఎవరు విన్నర్ అవుతారు పక్కన పెడితే అసలు అక్కడ స్టేజ్ మీదకి ఎక్కిన తర్వాత కూడా ఒక క్యూరియాసిటీ, ఆ ఇంట్రెస్ట్ అదంతా ఉంటుంది అనమాట. బాగుంటుంది. అప్పుడు ఆ టైంలో ఎవరు గెలుస్తారా ఎవరు గెలుస్తారా అది ఉండాలి. అది లేకుండా వార్ వన్ సైడ్ అన్నట్టు విన్నర్ అయితే అది విన్నరే కాదు అసలు. అట్లా ఆ రకంగా ఉంది. ఫైనల్గా చూస్తే ఇక థర్డ్ ప్లేస్ కోసం అయితే నబిల్ నబిల్ పోటీకి వస్తాడేమో అనుకున్నాం. కానీ నబిల్ ఏం మాత్రం కూడా ప్రేరణకి అంత పోటీ ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి అసలు నిన్న నిన్న ఓటింగ్ కనుక చూస్తే ప్రేరణ సెకండ్ ప్లేస్కి వస్తుందేమో అనే విధంగా ప్రేరణకు ఓటింగ్ జరిగింది. ఈ రోజు కూడా ప్రేరణకి ఓటింగ్ అయితే తగ్గలేదు.
ప్రేరణకు పడే కాన్స్టాంట్ ఓటింగ్ అయితే ప్రేరణకు పడుతుంది. ప్రేరణ ఓటింగ్ అలానే ఉంది. కాకపోతే ఈ బాటంలో ఉన్నటువంటి అవినాష్ అండ్ నబీల్ వీళ్ళిద్దరికి కూడా చాలా అంటే చాలా తక్కువ ఓటింగ్ జరుగుతుంది. ఎందుకు వాళ్ళకి అంత తక్కువ జరుగుతుందంటే చాలా మంది ఇక వాళ్ళ ఫ్యాన్స్ ఇంకా ఎట్లాగా బాటంలోనే ఉన్నారుగా ఏముందిలే అని వాళ్ళని వదిలిపెట్టారేమో అని అయితే అనిపించింది. లేదంటే చాలా వరకు ఇంకెంత వేసినా ఇంతకంటే ఎక్కువ ఏమొస్తుంది లేరా, కాకపోతే పైన ఉన్న వాళ్ళని వాళ్ళని సరి చేద్దాం మన దృష్టి అంటే ఇప్పుడు నబీల్ ఇష్టపడే వాళ్ళు ఇప్పుడు నిఖిల్, గౌతమ్ వాళ్ళల్లో ఎవరినైనా ఒకరిని ఇష్టపడవచ్చు. అట్లా కూడా కొంతమంది డైవర్ట్ అయ్యి అసలు వాళ్ళని మంచిగా టాప్లో ఉంచుకుందాం అనే సిచ్యువేషన్ కూడా ఉంది కాబట్టి వాళ్ళ కోసం గట్టిగా ట్రై చేస్తున్నారు. ఆ కారణంగా వీళ్ళ ఓటింగ్ వెళ్ళట్లే. అవినాష్ కూడా సేమ్ అదే పరిస్థితి. అవినాష్కు సంబంధించి అవినాష్ అసలు ఎంటర్టైన్మెంట్ అది ఇది బాగుంది కానీ నార్మ్ నామినేషన్స్లోకి రాకపోవడం వల్ల అంత కనెక్షన్ పెరగలే ఆడియన్స్ తోటి. ఉన్నట్టయితే అవినాష్ కూడా గట్టిగా పోటీ ఉండేది. ఎందుకంటే అసలు నిన్న లైవ్ చూస్తే నిన్న ఎంతమంది చూసారు నాకు తెలిసి నిన్న లైవ్ the seventy eighty percent తగ్గిపోయి ఉంటుంది లైవ్, అంత చూసి ఉండరు, అంత ఏమో అంత పెద్దగా ఏం లేదు. ఓన్లీ అవినాష్ అది ఇది కల్పించుకొని ఇంత కామెడీ చేయడం, మా టీవీ సీరియల్స్కి సంబంధించి ఆ ప్రమోషన్స్కి సంబంధించిన వచ్చినప్పుడు కూడా కొంత యాక్టివ్గా ఏదో ఒకటి చేస్తూ ముందు తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. అయినా సరే ఆడియన్స్కి అంత కనెక్షన్స్ లేకపోవడం వల్ల నామినేషన్స్లోకి వచ్చినట్టయితే కొంత కనెక్షన్ పెరిగేది. అది లేకపోవడం వల్ల అవినాష్ కావచ్చు, నబీల్ నబీల్కి ఒక దశలో మంచి percent twenty four, twenty two, twenty three ఈ రకమైన ఓటింగ్ పర్సంటేజ్ ప్రత్యేకంగా నబీల్కి ఉండే. అలాంటి పరిస్థితి ఇవాళ ట్వంటీ టూ, ట్వంటీ ఫోర్ అంటే నబీల్ థర్డ్ ప్లేస్లో ఉండేవాడు, ప్రేరణ వెనక్కి వచ్చేది. అలాంటి నబీల్ ఇవాళ చాలా తక్కువ, సింగిల్ డిజిట్ టెన్ పర్సెంట్ లోపే నబీల్కి ఓటింగ్ జరుగుతుందంటే మీరు నమ్ముతారా? నేను చెప్పేది అబద్ధం కూడా మీరు ఒకసారి యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి, ఏ పోల్లో ఏ పోల్ చెక్ చేసినా మీరు ఈ పోల్స్లో కంప్లీట్గా టెన్ లోపే ఉంది. కంప్లీట్గా సిక్స్ టు ఎయిట్ పర్సెంటేజ్ మధ్యలోనే ఫ్లక్చువేట్ అవుతూ నబీల్ ఓటింగ్ అయితే నడుస్తుంది. సేమ్ టు సేమ్ అదేవిధంగా అవినాష్ది కూడా, అవినాష్ది నబీల్ది కలిపి ఎక్కువ మంది పెట్టారు. వాళ్ళిద్దరిది కలిపి పెడితే కూడా twelve percentage, thirteen percentage, fourteen percentage ఈ రకమైన పోలింగ్ మాత్రమే వాళ్ళిద్దరికి కలిపి ఉంది. మిగతా ఇక్కడ చూసినట్లయితే యావరేజ్గా కొన్ని కొన్ని ప్లేసుల్లో నిఖిల్ ఫిఫ్టీ పర్సెంట్ దాటి కూడా ఇంకా నడుస్తుంది, కానీ ఆల్మోస్ట్ తగ్గిపోయినట్టే. చాలా ఎక్కువ పోల్స్లో కనుక చూసినట్లయితే ఎక్కువ ఓటింగ్లో ఒక ఫోర్ ల్యాక్స్ ఎబోవ్ ఉన్నట్టు ఉన్నటువంటి ఓటింగ్లో కనుక చూసినట్లయితే నిఖిల్ ఓటింగ్ ఫిఫ్టీ బిలో వచ్చేస్తే యావరేజ్గా చూసినట్లయితే అన్ని రకాలుగా ఫార్టీ ఫోర్ పర్సెంటేజ్ ఓటింగ్ తోటి నిఖిల్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. నిన్నటికి వాళ్ళకి చూస్తే నిఖిల్ ఓటింగ్ చాలా వరకు తగ్గింది. తగ్గింది అనడానికంటే గౌతమ్కి రిలాక్స్డ్ అయిన వాళ్ళు కావచ్చు, ఇంకా మిగతా కంటెస్టెంట్లకు సంబంధించిన ఆడియన్స్ కావచ్చు, గౌతమ్కి నిన్న ఓటింగ్ ఎక్కువ జరగలే. నిన్న జరగలేదు ఎందుకు అంటే మొన్న నైటు కొంత నెగ్లెక్ట్ అయి ఉంటుంది. మోస్ట్లీ నాకు తెలిసి మొన్న నైట్ వన్ అండ్ హాఫ్ అవర్లోనే చాలా ఓటింగ్ జరగాలి. ఆ వన్ అండ్ హాఫ్ అవర్లో గౌతమ్కి ఓటింగ్ తగ్గిందేమో, అంత యాక్టివ్గా లేరేమో అని అయితే నాకు అనిపించింది. నిఖిల్కి సంబంధించి మాత్రం నువ్వు ఇలా యూట్యూబ్లో పెట్టగానే వాళ్ళు అఫీషియల్ ఓటింగ్లో ఎవరు వేశారని తెలియదు, కానీ అన్అఫీషియల్ యూట్యూబ్లలో ఇక్కడ బయట ప్రైవేట్ సైట్స్లో పెట్టిన ఓటింగ్ పోల్లో మాత్రం అసలు మొన్న నైట్ పెట్టిన టెన్ ఇట్లా పెట్టారో లేదో టప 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 లేచినాయి. అసలు ఏంట్రా ఈ రకంగా వేశారు, వీళ్ళు నిద్రపోరా ఏంది అన్నట్టుగా అనిపించింది నిజంగా. ఆ రకంగా నిన్న నిఖిల్కి చూసుకునేసరికల్లా మొన్నటి ఓటింగ్ మేబీ యూట్యూబ్లో ఉన్న వాళ్ళ ఓటింగ్ కలిసి వచ్చి ఒక సారీ ఫ్రెండ్స్, ఆ ఓటింగ్ కనుక కలిసి వచ్చి, అంటే మొన్న night one and half hour voting ఉందిగా యూట్యూబ్లో, ఆ ఓటింగ్ కాస్త ఎక్కువగా కలిసి వచ్చి నిన్న ఫిఫ్టీ ప్లస్ పర్సంటేజ్ తోటి నిఖిల్కి ఉన్నదేమో. ఈ రోజు చూస్తే ఫార్టీ ఫోర్ పర్సెంటేజ్కి వచ్చిండు, అటు చూస్తే Gautam thirty eight percentage voting తోటి అయితే ఉన్నాడు. ఎందుకంటే లాస్ట్ వీక్ ఇలానే కొద్దిగా అటు ఇటు ఫ్లక్చువేట్ చేస్తూ వీళ్ళిద్దరి మధ్య ఫోర్ టు ఫైవ్ పర్సెంటేజ్ అలా ఓటు డిఫరెన్స్ ఉండే. అయినా సరే ఇప్పటికి వన్ టూ పర్సెంటేజ్ అయితే నిఖిలే దాంతో పోల్చుకుంటే కూడా ఎక్కువగా ఉంది. మేబీ చూడాలి ఇవాళ రేపు, అంటే ఈ ఫోర్ ఫైవ్ పర్సెంటేజ్ అనేది పెద్ద కష్టమేం కాదు. క్లోజ్గా రావడానికి, క్లోజ్గా వచ్చిన తర్వాత ఎవరైనా అటు ఇటు ఇటు దటు కూడా కావచ్చు, ఛాన్సెస్ ఉన్నాయి, లేవనడానికి ఏం లేదు. లోపల ఉన్నటువంటి ఈ ఇక ఏమో ఇవాళ Tuesday, Wednesday, Thursday, Friday four four డేసే ఉన్నది. ఈ రోజు తీసేస్తే ఉన్నది త్రీ డేసే. ఈ త్రీ డేస్లో కూడా మార్పులు జరగవచ్చు. నిన్నటి పరిస్థితి కనుక చూసినట్లయితే ఇంకా నిఖిల్ని ఆపడానికి ఎవరి వల్ల కాదురా బాబు, నిఖిలే ఫైనల్ ఇక విన్నర్ అయిపోయింది అనిపించింది. కానీ ఈ రోజు ఓటింగ్ చూస్తే కొద్దిగా ఆశలు అయితే పెరిగినాయి. ఏమో చెప్పలేం, ఎప్పుడు ఏది జరుగుతుందో తెలియదు అనే విధంగా అయితే. ఎందుకంటే నిన్నటికి ఇవాళకి చాలా తేడా వచ్చింది. నిన్న గౌతమ్ ఓటింగ్ ఎక్కడ ఉంది, ఇవాళ ఎక్కడ ఉంది. ఇవాళ థర్టీ థర్టీ ఎయిట్ పర్సెంటేజ్కి వచ్చింది. నిన్న ఫిఫ్టీ అబవ్ ఉన్నటువంటి నిఖిల్ ఓటింగ్ ఫార్టీ ఫోర్కి వచ్చింది. చెప్ చూడాలి ఇవాళ ఇవాళకైతే ఇంతకంటే ఎక్కువ చేంజెస్ వస్తాయని అనుకోను. ఈవినింగ్ వీడియోలో ఒకసారి చూద్దాం. అదేవిధంగా రేపటికి ఇంకాస్త క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. రేపు మార్నింగ్ వీడియోకి అయితే ఇంకాస్త బెటర్ క్లారిటీ అయితే వస్తుంది. ఏంది అసలు పెరిగే ఛాన్స్ ఉందా, ఇంతేనా థర్టీ ఎయిట్ ఫార్టీ ఫోర్ ఇక్కడే అయిపోతుందా అనేది అయితే రేపటికి క్లియర్ తెలిసే అవకాశం అయితే ఉంది. ఇవాళనైతే కొంత బెటర్, కొంత కాదు నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ బెటర్ అనుకుంటా. నిన్నటి ఓటింగ్కి ఇవాళ ఓటింగ్కి గౌతమ్ గట్టిగా పుంజుకున్నదైతే అనిపించింది అన్అఫీషియల్ ప్రైవేట్ సైట్స్లో. ఇది మనం ఎలా చెప్పగలుగుతున్నాం, నిన్న అసలు ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ ఎలా చెప్తున్నామంటే మొన్న అసలు పోల్ పెట్టగానే విపరీతంగా నిఖిల్కి ఇలా లేచిపోయింది గ్రాఫ్.
వేరే వాళ్ళని చూడడానికి లేదు, ఆ స్థాయిలో ఉందన్నమాట. మేబీ అఫీషియల్ ఓటింగ్ ఎలా ఉందనేది మాత్రం చూడాలి. అఫీషియల్ ఓటింగ్లో దీనికి దానికి ఖచ్చితంగా త్రీ ఫోర్ పర్సెంటేజ్ డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి గౌతమ్ ఫ్యాన్స్ కూడా ఆధైర్యపడాల్సిన అవసరం లేదు. మీరు గట్టిగా ఇలానే చొరవ తీసుకొని ముందుకు వెళ్తే ఏం జరుగుతుందో చెప్పలేము. వన్ టూ డేస్లో ఇంకా ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది ఈ రోజు ఓటింగ్ అనాలిసిస్ సంబంధించినటువంటి మీరు స్టార్ మాలో కూడా చూడొచ్చు, స్టార్ మాలో చూడొచ్చు, డిస్నీ ప్లస్ హాట్ స్టార్లో చూడొచ్చు. బాగుంది ఓటింగ్ అయితే వాళ్ళు కూడా పెట్టడం జరిగింది, చాలా నీట్గా అయితే ఉంది, చూడండి. అదేవిధంగా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.